ప్రపంచ సృజనాత్మకతకు నాయకత్వం వహించడానికి భారతదేశానికి ఇది సరైన సమయమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. నాలుగు రోజుల పాటు జరిగే ప్రపంచ తొలి దృశ్య శ్రవణ వినోద సదస్సు waves ను ఈరోజు ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ప్రధానమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మోదీ, waves అనేది సంక్షిప్త రూపం కాదని, ఇది సంస్కృతి, సృజనాత్మకత, సార్వత్రిక అనుసంధానాల కలయిక అని, ఇది కళాకారులు, సృష్టికర్తల కొత్త ఆలోచనలను ప్రోత్సహించే ప్రపంచ వేదిక అని అన్నారు. వందకు పైగా దేశాల నుండి కళాకారులు, ఆవిష్కర్తలు, పెట్టుబడిదారులు, విధాన రూపకర్తలు ఒక వేదికపై సమావేశమైనందున waves ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోందని అన్నారు.
सौ से अधिक देशों के artist, innovators, investors और पॉलिसी मेकर्स एक साथ एक ही छत के नीचे एकत्र आए हैं। Waves ये सिर्फ एक्रोनिम नहीं है, ये वाकई एक वेव है कल्चर की, क्रिएटिविटी की, यूनिवर्सल कनेक्ट की।
భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగడానికి ప్రయత్నిస్తోందని, ప్రపంచంలో మూడవ అతిపెద్ద అంకుర పరిశ్రమల స్థాపనకు అనుకూల పర్యావరణ వ్యవస్థను కలిగి ఉందని, వికసిత్ భారత్ వైపు ప్రయాణం ఇప్పుడే ప్రారంభమైందని మోదీ అన్నారు.
आज भारत film production, digital content, gaming, fashion और म्यूजिक का ग्लोबल हब बन रहा है। लाइव कंसर्ट से जुड़ी इंडस्ट्री के लिए अनेक संभावनाएं हमारे सामने हैं। आज global animation market का साइज चार सौ तीस बिलियन डॉलर से ज्यादा का है।